శ్రీ సరస్వతీ కవచము. ఓం శ్రీం హ్రీం సరస్వత్యై స్వాహ శిరో మే పాతు సర్వతః. శ్రీ వాగ్దేవతాయై స్వాహ ఫాలం మే సర్వదావతు. ఓం హ్రీం సరస్వత్యై స్వాహేతి శ్రోత్రే పాతు నిరంతరం. ఓం శ్రీం హ్రీం భగవత్యై సరస్వత్యై స్వాహ నేత్రయుగ్మం సదావతు. ఐం హ్రీం వాగ్వాదిన్యై స్వాహ నాసాం మే సర్వదావతు. హ్రీం విద్యాధిష్టాతృదేవ్యై స్వాహ చౌష్టం సదావతు. ఓం శ్రీం హ్రీం బ్రాహ్మై స్వాహేతి దంతపంక్తిం సదావతు. ఐమిత్యేకాక్షరో మంత్రో మమ కంఠం సదావతు. ఓం శ్రీం హ్రీం పాతు మే గ్రీవాం స్కందౌ మే శ్రీం సదావతు. ఓం హ్రీం విద్యాధిష్టాతృదేవే స్వాహ వక్షః సదావతు. ఓం హ్రీం విద్యాదిస్వరూపాయై స్వాహా మే పాతు నాభికాం. ఓం హ్రీం క్లీం వాణ్యై స్వాహేతి మమ హస్తౌ సదావతు. ఓం సర్వవర్ణాత్మికాయై పాదయుగ్మం సదావతు. ఓం వాగధిష్టాతృదేవ్యై స్వాహ సర్వం సదావతు. ఓం సర్వకంఠవాసిన్యై స్వాహ ప్రాచ్యాం సదావతు. ఓం సర్వజిహ్వాగ్రవాసిన్యై స్వాహ అగ్నిదిశి రక్షతు. ఓం ఐం హ్రీం క్లీం సరస్వత్యై బుధజనన్యై స్వాహ సతతం మంత్రరాజోయం దక్షిణే మాం సదావతు. ఐం హ్రీం శ్రీం త్ర్యక్షరో మంత్రో నైరుత్యాం సర్వదావతు. ఓం ఐం జిహ్వాగ్రవాసిన్యై స్వాహా మాం వారుణేవతు. ఓం సర్వాంబికాయై స్వాహా వాయవ్యే మాం సదావతు. ఓం ఐం శ్రీం క్లీం గద్యవాసిన్యై స్వాహా మాం ఉత్తరేవతు. ఓం ఐం సర్వశాస్త్రవాసిన్యై స్వాహా ఐశాన్యాం సదావతు. ఓం హ్రీం సర్వపూజితాయై స్వాహా చ ఊర్ధ్వం సదావతు. ఓం హ్రీం పుస్తకవాసిన్యై స్వాహాధో మాం సదావతు. ఓం గ్రంథబీజస్వరూపాయై స్వాహా మాం సర్వతోవతు. ఇదం విశ్వజయం నామ కవచం బ్రహ్మరూపకం పంచలక్ష జపేనైవ సిద్ధంతు కవచం భవేత్. యది స్యాత్ సిద్ధ కవచో బృహస్పతి సమో భవేత్. ఫలశ్రుతి. పూర్వం గంధమాదన పర్వతం మీద శ్రీకృష్ణ పరమాత్మ తన శరీరం నుండి పుట్టిన నరనారాయణులనే ఇద్దరు ఋషులకు ఈ కవచాన్ని ఇచ్చాడు. దీనికి విశ్వజయము అని పేరు. ఇది సాక్షాత్తు బ్రహ్మస్వరూపము. ఈ సరస్వతీ కవచాన్ని రోజు మూడు పూటలా పారాయణం చేస్తే జ్ఞానం కలుగుతుంది. తన జీవితంలో ఐదు లక్షల సార్లు పారాయణం చేసిన వాడు బృహస్పతితో సమానుడవుతాడు. ఈ కవచం అక్షరాభ్యాస సమయంలో పారాయణ చేయిస్తే పిల్లలకు మంచి విద్య లభిస్తుంది.
విద్యార్థులు పరీక్షలకు వెళ్లే ముందు ఈ సరస్వతీ కవచాన్ని పారాయణ చేసినచో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. తల్లిదండ్రులు పిల్లల పేరు మీద ఈ స్తోత్ర పారాయణ చేస్తే మాటలు రాని పిల్లలు చక్కగా మాట్లాడగలుగుతారు. ఈ స్తోత్ర పారాయణ పామరులను పండితులుగా, విద్వాంసులుగా చేస్తుంది. నిత్యము ఈ స్తోత్రము చదివేవారికి అమ్మవారు జ్ఞానమును ఇస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.